Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ రోజు నుంచి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక మొత్తానికి కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఇప్పుడు మీ సేవా కేంద్రాల్లో మనకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా, ఎవరు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, ఎవరు దరఖాస్తులు స్వీకరించట్లేదు. ఇక్కడ మరొక మాట అయితే వచ్చింది, ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో, అంటే మొన్న గ్రామ సభలు పెట్టారు కదా, గ్రామ సభల్లో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే మీ సేవల్లో అప్లికేషన్ తీసుకుంటున్నారు, మిగిలినటువంటి వారి అప్లికేషన్లు తీసుకోవట్లేదని కూడా చాలామంది అంటున్నారు. ఇది నిజమా కాదా, ఇంతకీ విషయం ఏంటి, ఈ రేషన్ కార్డుల పైన cm revanth reddy గారు ఏం చెప్పారు, ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఇక ఈ కొత్త రేషన్ కార్డు ఎలా ఉండబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను వీడియోలకైతే వెళ్ళి. ఇక చాలామంది ఇప్పటికే రేషన్ కార్డులు ఇస్తారా ఇవ్వరా, మొత్తానికి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం మొదటి విడతలో 1,00,000 కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు అంటే ఇక్కడ కొన్ని జిల్లాల్లో మనకు తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ఉన్నాయి. మహబూబాబాద్ కానీ ఇట్లాంటి జిల్లాల్లో మనకు ఇక్కడ ఈ ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట, ఎమ్మెల్సీ ఎన్నికలు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నటువంటి జిల్లాల్లో కూడా ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారా చేయరా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తారు, ఏ జిల్లాల్లో పంపిణీ చేయరు, ఎవరికి డబ్బు, ఎవరికి యొక్క రేషన్ కార్డులు ఇస్తారు, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుందాం. ఎవరి అప్లికేషన్లో రిజెక్ట్ అవుతాయి, ఇక మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనే వివరాలని కూడా తెలుసుకుందాం. ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, మొత్తానికి కోటి రేషన్ కార్డులు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది. ఈ తొలి విడత 1,00,000 కార్డులను ఎవరికి పంపిణీ చేస్తున్నారు, ఎవరికి ముందు ప్రాధాన్యత ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ స్నేహితులు, బంధువులు కూడా తెలుసుకుంటారు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. మరొక కొంతమంది మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మిగిలినటువంటి వారు కూడా తెలుసుకుంటారు ఇన్ఫర్మేషన్. తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా నాలాంటి వికలాంగులకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా ఇక్కడ ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది కదా, ఈ QR కోడ్ను మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మీరు సహాయం చేయడానికి ముందుకు రావాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి, లేకపోతే గూగుల్ పే ద్వారా స్కాన్ చేయండి, లేకపోతే మనకు పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు మీ విలువైన సహాయాన్ని పంపించవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సహాయం చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ఛానల్ ద్వారా. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా సహాయం పంపించండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు, అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇక మీ సేవా కేంద్రాల ద్వారా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి ఇక్కడ ఒక డౌట్ అయితే ఉందన్నమాట. అంటే ఎవరైతే గ్రామ సభల్లో దరఖాస్తులు చేసుకున్నారో ఆ దరఖాస్తుదారులకు మాత్రమే ఇక్కడ మీ సేవల్లో ఆన్లైన్ చేస్తున్నారు, అంతే తప్ప కొత్త రేషన్ కార్డులో దరఖాస్తులు ఏవి స్వీకరించడం లేదని కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ అలా ఏం లేదు. తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే గ్రామ సభల్లో దరఖాస్తులు చేసుకున్న వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. అంటే వారి దరఖాస్తులను ముందుగా ఆన్లైన్ చేసి ఇందులో 1,00,000 మందిని గుర్తించి ఈ 1,00,000 మందికి తొలి విడతలో మనం ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. ఇక ఎవరైతే మనకి ఇప్పుడు మీ సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకుంటున్నారో వారికి కొత్త రేషన్ కార్డులు వారికి కూడా ఇస్తాము. వారు ఈ విధంగా చేయాలి అంటే ఇక్కడ మీరు అప్లై చేసుకోండి, ఇబ్బంది లేదని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక వదంతి మాత్రమే. మీరు ఇక్కడ మీ సేవా కేంద్రాల్లో మీరు ఇంకా ఎప్పటికీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, డబుల్ దరఖాస్తులు చేయొద్దు. రెండు దరఖాస్తులు చేస్తే అంటే మీరు ఆల్రెడీ గ్రామ సభలో దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ ఇక్కడ దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదు మీ సేవలో. కాబట్టి మీరు ఏంటంటే డబుల్ డబుల్ దరఖాస్తులు చేస్తే రేషన్ కార్డు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి మీరు ఏంటంటే ఆల్రెడీ గ్రామ సభలో దరఖాస్తు చేసుకున్నా లేకపోతే మీకు కులగణన సర్వే ఆధారంగా వచ్చిన జాబితాలో మీ లిస్ట్లో మీ పేరుంటే కనుక రేషన్ కార్డు లిస్ట్లో మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవద్దు. మీరు అప్లై చేసుకోకపోతే మంచిది. అప్లై చేసుకుంటే రెండు చోట్ల అప్లై చేసుకోవడం వల్ల వివరాలంటివి తేడా వచ్చి మీకు రేషన్ కార్డు రాకపోవచ్చు. కాబట్టి మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవద్దు. ఆఫ్లైను అక్కడ ఆన్లైన్ అయింటే ఇక్కడ ఆన్లైన్లో చూపిస్తుంది మీ సేవలు అప్లై చేసుకునేటప్పుడు. అక్కడ మీకు ఇంకా ఆన్లైన్ కాకుండా ఉంటే ఇక్కడ ఆన్లైన్లో అయిపోతుంది, తర్వాత ఇబ్బంది పడతారనమాట. మళ్ళీ అక్కడ ఆన్లైన్ చేసేటప్పుడు కార్డు అనేది మీకు రిజెక్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు 2 సార్లు అప్లై చేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మొదటి విడతలో 1,00,000 కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ cm revanth reddy గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ రేషన్ కార్డులు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మహిళ యజమానిగా ఉండాలి. మీరు అప్లై చేసుకునేటప్పుడు మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే గ్రామ సభల్లో అప్లై చేసుకున్నప్పుడు కానీ మీ భార్యను కుటుంబ పెద్దగా పెట్టుకోండి. మీరు గుర్తుపెట్టుకోవాలి, మహిళే కుటుంబ పెద్దగా ఉండాలి. ఇక దరఖాస్తుదారుని పేరు దగ్గర మహిళ పేరే రాయండి. మీ ఇంట్లో ఆడవాళ్ళ పేరే రాసి కార్డు అనేది అప్లై చేయండి. ఇక ఖచ్చితంగా ఆడవారి పేరు మీదే కార్డు అయితే పంపిణీ చేస్తారు. ఇక ఈ కొత్త స్మార్ట్ కార్డులో కూడా ముఖ్యంగా లబ్ధిదారుల పేరు దగ్గర మీరు మీ ఫోటో అయితే ఉంటుంది, మహిళల ఫోటో ఉంటుంది, మహిళ ఫోటో ఉంటుంది, తర్వాత cm revanth reddy గారి ఫోటో ఉంటుంది, ఇక తెలంగాణ రాజముద్ర ఉంటుంది, తెలంగాణ సింబల్, అలాగే పక్కన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. ఇక మహిళ ఫోటో పక్కన QR code ఉంటుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేస్తే మీకు కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా అందులో వస్తాయి. ఇక వెనక పక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. మీ అడ్రస్ ఇవన్నీ కూడా వెనకాల ఆ కార్డు, స్మార్ట్ కార్డు ఏదైతే ఉందో ఆ స్మార్ట్ కార్డు వెనకాల ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని cm revanth reddy గారు ఎక్కడైతే ఎమ్మెల్సీ కోడ్ లేదో, ఎమ్మెల్సీ కోడ్ లేనటువంటి జిల్లాల్లో ముఖ్యంగా నేను మొన్న చెప్పినట్లు 3 జిల్లాల్లో ముందుగా జమ చేయడానికి హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో మనకు యొక్క రేషన్ కార్డుల పంపిణీని మొదలు పెట్టనున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. ఇక 1,00,000 కార్డులు అయితే ప్రింట్ అయిపోయాయి, అంటే రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ 1,00,000 కార్డులను మీకు విడుదల చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే అర్హత ఉందో వారికి మాత్రమే ఈ రేషన్ కార్డులు పంపిణీ అవుతాయి. అర్హత లేని వారికి రేషన్ కార్డులు వచ్చే అవకాశం లేదు. అలాగే ఈ రేషన్ కార్డులు మీకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మీకు, ఎందుకంటే మార్చి 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీ చేయాలి కాబట్టి ఏంటంటే రేషన్ కార్డులు పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 1,00,000 కార్డులకి ఎవరికైతే రేషన్ కార్డులు వస్తాయో వారందరికీ కూడా మార్చి నుంచి అంటే ఉగాది కానుకగా మనకు ఒక్కొక్క రేషన్ కార్డుదారుడికి కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డుల విషయంలో ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొత్త విషయాలను తెలియజేస్తూ రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మీరు తప్పకుండా సిద్ధంగా ఉండండి. మీకు రేషన్ కార్డుల పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కొత్త రేషన్ కార్డులు మీకు పంపిణీ అయితే చేస్తూ ఉంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు పంపించండి.